Ellundi adivaram, ఆ రోజున maga pournami. ఈ maga pournami రోజున బెల్లంతో ఇలా చేస్తే కనుక మీకు ఎన్ని kottla appu ఉన్నా కూడా nelallo పరిష్కారం దొరుకుతుంది. ఖచ్చితంగా మీరు అప్పుని తీర్చగల స్తోమతను పొందుతారు. అంతేకాకుండా మీకు ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ధనం నాలుగు మూలల నుండి రావడం మొదలవుతుంది. మీ ఇంట్లో ఇన్ని రోజులు ధనం రావడానికి ఏదైతే దుష్టశక్తి అడ్డుపడిందో ఆ దుష్టశక్తి అంతా కూడా తొలగిపోతుంది. మీ ఇంట్లోకి కేవలం దైవశక్తి మాత్రమే ప్రవేశిస్తుంది. అయితే మనం బెల్లంతో ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సహజంగా పౌర్ణమి రోజు మనం చేయవలసింది పితృదేవతలకి పూజ చేయాలి. అంతేకాకుండా పితృదేవతలకి ఏవైతే ఇష్టం ఉంటుందో వాటిని వండి నదిలో వదిలేయాలి. ఇలా పితృ కార్యక్రమాలు చేయడం వల్ల మీకు మీ కుటుంబంలో అందరూ బాగుంటారు. మీ కుటుంబంలో అందరికీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీ పిల్లలపైన మంచి ప్రభావం ఉంటుంది. మీ పిల్లలకి కూడా పితృదేవతల యొక్క ఆశీస్సులు దొరుకుతాయి. మీరు కూడా మీ పితృదేవతల యొక్క ఆశీస్సులను పొందగలుగుతారు. ఇక అంతేకాకుండా పౌర్ణమి రోజు దానం చేయాలి. ముఖ్యంగా ఈ పౌర్ణమి అంటే maga pournami ఆదివారం రోజు రానుంది. కాబట్టి ఈ maga pournami రోజు మీరు బెల్లాన్ని గనుక బ్రాహ్మణులకు కానీ పురోహితులకు కానీ లేదా మీ చుట్టుపక్కల ఎవరికైనా సరే బెల్లాన్ని దానంగా ఇస్తే చాలా మంచిది. మీరు సహజంగా ఈరోజు బెల్లాన్ని ఒక కిలో బెల్లాన్ని జోకి, కిలో లేదా కిలోన్నర బెల్లాన్ని జోకి ఆ బెల్లాన్ని దేవుడి వద్ద పెట్టి పూజ చేసి ఆ బెల్లాన్ని మీ చుట్టుపక్కల వారికి పంచినా చాలా మంచి ఫలితం కలుగుతుంది. లేదు ఆ కిలోన్నర బెల్లంని కూడా బ్రాహ్మణులకి కానీ పురోహితులకి కానీ దానంగా ఇవ్వడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మీకు కోటి దానాలు చేసినంత పుణ్యం కలుగుతుంది ఈ పౌర్ణమి రోజు కనుక దానం చేస్తే. ఇక పౌర్ణమి రోజు ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేసిన, దాహంతో ఉన్నవారికి నీరుని దానం చేసిన, బట్టలు లేని వారికి పేదవారికి బట్టలను దానం చేసినా కూడా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మీకు ఎప్పటికీ కూడా తిండికి కానీ కట్టు బట్టకి లోటు లేకుండా ఉంటుంది. ఆర్థికంగా అంటే ధనపరంగా కూడా మీకు లోటు లేకుండా ఉంటుంది. ఇక ఈ బెల్లాన్ని ఇలా దానంగా ఇవ్వడమే కాకుండా బెల్లంతో ఒక చిన్న పరిహారాన్ని కూడా చేయవలసి ఉంటుంది. బెల్లంతో గనుక ఈ చిన్న పరిహారాన్ని చేసినట్టు అయితే మీ ఇంట్లో ఎప్పుడూ కూడా అష్టైశ్వర్యాలు సిరి సంపదలు ఉంటాయి. అయితే బెల్లంతో పరిహారాన్ని ఏం చేయాలి అనుకుంటున్నారా? పరిహారం ఏంటో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఆర్థిక సమస్యలతో ఎంతోమంది బాధపడుతూ ఉంటారు.
ఎన్నో సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. ఒక్క ఆర్థిక సమస్య మన ఇంట్లో మొదలయ్యింది అంటే ప్రతి సమస్య కూడా మెల్లిమెల్లిగా మొదలవుతూ ఉంటుంది. ఆ సమస్యలన్నీ కూడా అధికంగా ఎక్కువ స్థాయికి వెళ్ళిపోయి ఇంట్లో మొత్తం గొడవలు రేపుతూ ఉంటుంది. అంటే డబ్బుతో నడుస్తుంది ఈ ప్రపంచం. కాబట్టి ఆ డబ్బే లేకపోతే మన ఇంట్లో చాలా గొడవలు మొదలవుతూ ఉంటాయి. కాబట్టి ఇలా ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరం చేసుకోవడానికి మన శాస్త్రంలో ఇలా ఆర్థిక సమస్యలు దూరం చేసుకోవడానికి మన శాస్త్రంలో ఎన్నో పరిహారాలు ఉన్నాయి. ఆ పరిహారంలో ఒకటి ఇది కూడా. కాబట్టి మన పరిహార శాస్త్రంలో తెలుపబడిన ఈ పరిహారాన్ని ఖచ్చితంగా ఈ maga pournami రోజు పాటించి చూడండి. మీకు ఏ సమస్య అయితే అధికంగా మిమ్మల్ని బాధిస్తుందో, వేధిస్తుందో ఆ సమస్య నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అయితే పరిహారం ఏంటో కూడా మనం తెలుసుకుందాం. ముందుగా ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అది కూడా కొత్తది అయ్యి ఉండాలి. ఆ ఎరుపు రంగు వస్త్రంలో మీరు కొంచెం పసుపుని, కుంకుమను వేయాలి. ఆ ఎరుపు రంగు వస్త్రంలో ముందు ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి అందులో కొంచెం bellam, కొంచెం అంటే మనం ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు, ఒక చిన్న bellam ముక్కను వేసి, అంటే ఒక చిన్న bellam అంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత bellam ముక్కను వేసి, తరువాత పసుపు కుంకుమను వేసి దానిని ఒక చిన్న మూటలాగా తయారు చేయాలి. ఇలా మనం మూటలాగా తయారు చేసిన దానిని ఒక రోజంతా కూడా పూజ గదిలో ఉంచాలి. పూజ గదిలో మీకు ఇష్టమైన దేవత ముందు పెట్టాలి. వారి పాదాల వద్ద పెట్టిన తర్వాత నమస్కరించుకోవాలి. మీ మనసులో ఉన్న సమస్యను చెప్పుకోవాలి. ఇలా చెప్పుకున్న దానిని ఆ మూటని మీరు మళ్ళీ తీసుకొని వెళ్ళి మీరు డబ్బుని ఎక్కడైతే దాస్తారో ఆ ప్లేస్లో ఆ మూటను ఉంచాలి. మీరు డబ్బు నగలను ఎక్కడైతే దాస్తారో మీ బీరువా కానీ అల్మారి కానీ ఇలా మీరు డబ్బు నగలను ఎక్కడైతే దాస్తారో అక్కడ ఆ మూటను ఉంచాలి. అలా ఉంచిన తర్వాత మరుసటి రోజు ఆ మూటను తీసుకొని వెళ్ళి పారే నదిలో వేసేయండి. ఇలా మీరు పారే నదిలో వేసేయడం వల్ల మీ కష్టాలన్నీ కూడా bellam కరిగినట్టు కష్టాలన్నీ కరిగిపోతాయి. నదిలో bellam ఎలా అయితే కరిగిపోతుందో అలా మెల్లిమెల్లిగా మీ కష్టాలు కరిగిపోయి మీ యొక్క appu సమస్యలు కూడా అలానే తీరుతూ వస్తాయి. మీరు మూటగట్టిన బెల్లాన్ని, అది కూడా ఎరుపు రంగు వస్త్రంలో మూటకట్టిన బెల్లాన్ని పారే నదిలో వేయడం వల్ల పారే నదిలో bellam కరిగినట్టుగా మీ అప్పులు కూడా తీరుతూ ఉంటాయి. మీ సమస్యలు కూడా దూరమవుతూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారి అందరికీ ఈ maga pournami అద్భుతమైన రోజు ఆదివారంతో కలిసి వస్తుంది. చాలా మంచిది. ఎవరైతే భరించలేని కష్టాలతో ఆర్థికంగా ఇబ్బంది పడుతూ అప్పుల సమస్యతో బాధపడుతున్న వారు ఖచ్చితంగా ఈ maga pournami రోజు ఈ పరిహారాన్ని పాటించి చూడండి. మీరు ఫలితాన్ని ఖచ్చితంగా పొందగలుగుతారు.
ఎట్టి పరిస్థితుల్లోనూ మీ సమస్యలన్నీ దూరమైపోతాయి. కానీ పరిహారం చేసే ముందు నమ్మకంతో చేయండి. నమ్మకంతో చేసిన దానికే ఎక్కువగా ఫలితం ఉంటుంది. ఫలితాన్ని తక్కువగా ఆశించండి. ఎక్కువగా మీరు దైవశక్తిని నమ్మండి. అంతేకాకుండా దైవశక్తిని నమ్మి మీరు భక్తి శ్రద్ధలతో మంచి కార్యాన్ని తలపెట్టి నిర్మలమైన మనసుతో ఎవరి మనసును బాధ పెట్టకుండా ఎప్పుడూ కూడా ఆహ్లాదకరంగా ఉంటూ ఇతరుల యొక్క సమస్యను హేళన చేయకుండా ప్రతి సమస్యని మన సమస్యలాగా భావించి వారికి ఓదార్పు చెప్పే విధంగా ఉండండి. ఎందుకంటే అలా ఉన్నప్పుడే లక్ష్మీదేవి మన భక్తిని మెచ్చి మనల్ని వరిస్తుంది. అంతే తప్ప ఒకరిని కష్టంలో ఉన్నప్పుడు ఇంకా వారిని బాధపెట్టి ఇంకా వారిని కష్టాల్లోకి నెట్టేలా చేస్తే మాత్రం లక్ష్మీదేవి మీ దగ్గర అస్సలు నిలవదు, మిమ్మల్ని మరింత కష్టాల పాలు చేస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకొని మంచి మనసుతో, భక్తి శ్రద్ధలతో, నమ్మకంతో, దైవం మీద నమ్మకం ఉంచి మీరు మంచి పనిని తలపెట్టడానికి మంచి మనసుతో ఇతరులను బాధ పెట్టకుండా ఇలా ఈ పరిహారాన్ని చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఫలితం అనేది లభిస్తుంది. మీకు సంపాదించడానికి అనేక రకమైన మార్గాలు కూడా తెరుచుకుంటాయి. ఇదివరకు మీరు సంపాదించాలని అనుకున్నా కూడా సంపాదించలేకపోవడం కానీ, మీరు చేసిన అంటే మీరు ఎంత కష్టపడినా వచ్చిన ఆదాయం అనేది ఇలా వచ్చి అలా ఖర్చు అయిపోవడం కానీ, మీకు చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలకపోవడం, ఆదా చేద్దామంటే కూడా రూపాయి కూడా మిగలకపోవడం, ఇలా అనేక రకాల సమస్యలకి కూడా పరిష్కారం తెలుపబడుతుంది. ఖచ్చితంగా ఈ maga pournami రోజు ఈ యొక్క బెల్లంతో మీరు పరిహారాన్ని చేసి చూడండి. bellam అనే ఈ పరిహారానికి అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా అందులో మనం వాడింది పసుపు కుంకుమ కాబట్టి పసుపు కుంకుమ శుభానికి ఎంతో సాంకేతం. మన హిందూ సాంప్రదాయంలో పసుపు కుంకుమకి ముందు స్థానాన్ని ఇస్తాము కాబట్టి పసుపు కుంకుమ, ఎరుపు రంగు వస్త్రం, ఎరుపు రంగు వస్త్రం అంటే లక్ష్మీదేవతకి చాలా ఇష్టమని మన శాస్త్రాలలో తెలుపబడింది. ఇక పసుపు కుంకుమ, ఎరుపు రంగు వస్త్రం, bellam ఇవన్నీ కూడా దైవానికి సంబంధించినవి కాబట్టి పరిహారాన్ని చేసి చూడండి, ఫలితాన్ని తప్పకుండా పొందుతారు. ఎంత అప్పున్నా సరే అది తీర్చడానికి అనేక రకమైన మార్గాలైతే కనిపిస్తాయి. ఇక ఆదివారంతో కలిసి వస్తున్న maga pournami రోజు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నించండి. ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ఒక లైక్ కూడా చేయండి.